సో మొన్నటి నుంచి కూడా మనం అసలు ఆ సంఖ్యాబలం ఏంటి, దానికి సంబంధించిన పరి అంటే మనం ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు టక్కుని నేను మీకు ఒక పదిహేడు అక్షరాల్లో రెండు సంఖ్య ఇచ్చాను, అంటే చంద్రుడు శని యొక్క సంఖ్య ఇచ్చా. ఆ సంఖ్య ఇచ్చినప్పుడు నువ్వు దానికి సంబంధించిన ఏదో నువ్వు రాసుకొని పోయి రాసుకో, నువ్వు అఫీషియల్గా గెజిట్ చేయించుకుంటే కాదు కదా, దానికి సంబంధించిన ప్రికాషన్స్ ఉంటాయి. శని చంద్రుడు కలిసినప్పుడు ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి, ఆ రిజల్ట్స్ మనకి నెగిటివ్ ఇంపాక్ట్ కాకుండా అమ్మ నువ్వు ఈ జాగ్రత్త తీసుకోవాలి, బాబు నువ్వు జాగ్రత్త తీసుకోవాలని మనం చెప్తాం. కానీ బయటికి జరగట్లే. ఆ చల్బై నీకు ఇచ్చిన పో, నీకు ముకుటం ముకుటం లేని రాజు నువ్వు అయితే కింగ్ అయితే పో అని చెప్పి అనేస్తే అయితావు. మరి అక్కడ అవి వచ్చినాక ఏమవుతుంది, ఎట్లాంటి అలవాట్లు అయితే ఆ అలవాట్లు తెచ్చుకోద్దమ్మా, అలవాట్లు కాకుండా ఈ దారిలో వెళ్ళు, వెళ్తేనే ఆ ముకుటం లేని రాజా రాజ్యాన్ని నిలుపుకోగలుగుతాడు. లేదంటే మంచి మంచి రాజులు రాజ్యాన్ని గెలిచిన వాళ్ళు కూడా నాశనం అయిపోలేని మనం హిస్టరీలో ఎంతమంది నిన్నలే. కాబట్టి సూచన మనం ఇవ్వాలి, వాళ్ళు ఫాలో అయితే వాళ్ళ ఎంపైర్ స్టాండర్డ్గా ఉంటుంది, లేదు అంటే పతనం అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎయిట్ బై సిక్స్, అంటే నీ ఎనిమిది అక్షరాల్లో పదిహేను వచ్చింది లేదా పదిహేడు అక్షరాలలో ముప్పై మూడు సంఖ్య వచ్చింది అంటే మళ్ళీ ఇక్కడ శని శుక్రుడు, లాభము అంటే ధనాన్ని ఇచ్చేవాడు, లగ్జరీ అనుభవించేటోడు, ఇద్దరు వస్తారు. మళ్ళీ ఇక్కడ ప్రికాషన్ ఏం తీసుకోవాలంటే అనాథ పిల్లలు ఎవరైతే అనాథ పిల్లలు ఉన్నారో వాళ్ళకి విద్యాభ్యాసానికి మీరు కొంచెం డబ్బులు ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. వీళ్ళు అనంతం డబ్బు ఇస్తారు, నీకు పైసా ఇస్తారు, మస్తు నాలెడ్జ్ ఇస్తారు, నువ్వు ఎంత డౌన్ ఎంత నువ్వు చిన్న స్థాయి నుంచి వచ్చినా ఒక స్థాయికి తీసుకొస్తారు. అయితే మర్చిపోకు ఎప్పుడు కానీ చిన్న ఎవరైతే అనాథ పిల్లలు ఉన్నారో వాళ్ళకి ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఏదైనా సాయం చేయి, వాళ్ళకి బ్యాగ్స్ ఇప్పి, వాళ్ళకి బుక్స్ ఇప్పి, వాళ్ళ ఫీజు కట్టడానికి ప్రయత్నం చేయి. తప్పకుండా నీ జీవితంలో ఏ రోజు కూడా వెనకకి తిరిగి చూడొద్దు. ఇంకోటి, ఈ ఈ నెంబర్లో ఉన్నప్పుడు అనంతమైన పైస వస్తుంది. అంటే లగ్జరీ నువ్వే అనుభవించాలని కాదు. లగ్జరీ ఏంటిది? కారు ఉంది. లగ్జరీ ఏంటిది? ఇంట్లో మంచి తిండి ఉంది. లగ్జరీ ఏముంది? ఒక సేల్స్ మెన్ నీకు బట్ట చూపిస్తుండు. సో ఇక్కడ నువ్వేం చేయాలంటే డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో, అది హెవీ డ్రైవర్సా, లారీ డ్రైవర్సా, లేదనుకుంటే వీళ్ళు మన <clears throat> car డ్రైవర్సా, వాళ్ళకు నువ్వు కొంచెం అన్నదానం చెప్పి నెలలో ఒక్కసారి గురువారం రోజు కానీ శనివారం రోజు కానీ నీకు కుదిరినప్పుడల్లా అన్నదానం చేపిస్తుండు. ఈ నెంబర్ నీకు ఎప్పుడు కూడా డౌన్ఫాల్ చేయదు. Next eight by seven combination, అంటే ఎనిమిది అక్షరాల్లో పదహారు వచ్చినా, ఎనిమిది అక్షరాల్లో ఇరవై ఐదు వచ్చినా, లేదా నీకు ఎనిమిది అక్షరాలలో మనకి ముప్పై నాలుగు సంఖ్య వచ్చినా సరే కానీ ఇది కొంచెం కన్నింగ్ నెంబర్. ఇది ఇక్కడ ఏంటంటే ఇది అనంతమైన పైసా నీకు లాక్కొస్తుంది, ఇతరుల పైసా నీకు లాక్కొస్తుంది. ఎందుకంటే కేతు ఎక్కడ ఉచ్చస్థితిలో ఉంటాడు అంటే వృశ్చిక రాశిలో ఉంటాడు, కుజుడి యొక్క నక్షత్రంలో. అంటే మేషరాశి నుంచి ఎనిమిదో స్థానం ఏంటిది? వృశ్చిక రాశి. ఎనిమిదో స్థానం ఏమంటాం మనం జ్యోతిష్యంలో? ఇతరి ఇతడి యొక్క ధనస్థానం. సో ఈ ఇద్దరు కలిసినప్పుడు ఏంటంటే ఇతరుల డబ్బు లాక్కొస్తారు. రిలయన్స్ కంపెనీ అన్న పేరు కూడా అదే, ఎనిమిది అక్షరాల్లో ఈ ఇరవై ఐదు సంఖ్య ఉంటుంది. అందుకని ఇతరుల డబ్బు తీసుకొచ్చి వీళ్ళు ఇక్కడ ఒక షేర్స్ వీళ్ళు క్రియేట్ చేసి ఆ షేర్స్ వాళ్ళు కొనేటట్టు వాళ్ళు ప్రాఫిట్ పొందారు, వీళ్ళు ప్రాఫిట్ పొందారు. కాకపోతే ఇక్కడ ఎంప్లాయీస్ డౌన్ అయ్యారు, షేర్ హోల్డర్స్ బాగానే తిన్నారు, కానీ ఎక్కడైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు డౌన్ఫాల్ తినటం వల్ల రిలయన్స్ కంపెనీ అనేది డౌన్ఫాల్ అయింది. కాబట్టి ఇది కొంచెం కన్నింగ్ నెంబర్, దీనికి తగ్గట్టు కొన్ని ప్రికాషన్స్ ఉంటాయి, అవి కూడా నేను ఆన్ ఎయిర్ చెప్పలేను. సో నెక్స్ట్ ఏంటంటే ఎయిట్ బై ఎయిట్. ఎందుకంటే కొన్ని చెప్పాలి, కొన్ని చెప్పకూడదు. ఎందుకంటే చెప్తే ఈయన భయపెట్టిస్తుందా అంటారు. అంటే కొన్ని దాంట్లో కొన్ని డిజాస్టర్ కాంబినేషన్స్ ఉంటాయి. అవి చెప్పంగానే ఆయన భయపెట్టిస్తుంటారు అవతల లేకంటే నేను ఎందుకు భయపెట్టిస్తా, నేను చెప్తా నీకు ఛాలెంజ్, నువ్వు నెంబర్ వైజ్ చూసుకో. ఇప్పుడు eight by eight eight by eight పదిహేడు అక్షరాల్లో ఎనిమిది సంఖ్య వచ్చింది. వన్ మ్యారిటల్ లైఫ్ బాగుంటే నాకు చెప్పు, నువ్వు చెక్ చేసుకో ఏముందన్న, డివోర్స్ అయినోడు కానీ వాళ్ళది కానీ వాళ్ళది ఎయిట్ బై ఎయిట్ కానీ ఎయిట్ బై సెవెన్ కానీ ఉండకపోతే నన్ను అడుగు, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా నీకు, చెక్ చేసుకోను. నా అనుభవం అది, నా పదమూడు సంవత్సరాల అనుభవం. ఎయిట్ బై ఎయిట్ వచ్చినోడు ఎన్నటికీ సుఖంగా ఉండలేడు. వీడు ఎప్పటికీ నలుగురికి గైడెన్స్ ఇవ్వాలి తప్ప వీడి ఫ్యామిలీ అంటే వీడికి ఎప్పటికి ఉండదు. ఎందుకంటే వీడు పుట్టిందే నలుగురికి సేవ చేసుకొని నలుగురు పెడితే భిక్ష వీడు తినాలి తప్ప వీడు ఏది కానీ గ్యాంబ్లింగ్స్, ఇందులో గ్యాంబ్లర్స్ కూడా చాలామంది ఉంటారు. ఏదో మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని చెప్పి ఉట్టుట్టిగా పైన జ్ఞానాన్ని చూపించుకొని పైసలు దొబ్బేసేటోళ్ళు చాలామంది, అంటే బోగస్ బాబాలు అనుకోరు. ఈ సంఖ్యలో చాలామంది వస్తారు. సో ఇది కూడా చాలా డిజాస్టర్ నెంబర్, ఇది ప్రిఫరబుల్ కాదు. ఇంకోటి ఇప్పుడు ఇది హైలైట్ నెంబర్ ఏంటంటే ఎయిట్ బై నైన్ కాంబినేషన్. ఈ ఎయిట్ బై నైన్ కాంబినేషన్ ఏంటంటే శని కుజుడు వీళ్ళు అబద్ధం ఆడినా బల్ల గుద్దినట్టు ఆడతారు. అవతలోడు కూడా ఎవరు అసలు గుర్తుపట్టలేరు, ఎందుకంటే అంత గట్టి మాట్లాడతారు వీళ్ళు. ఎందుకంటే శని డిసిప్లిన్ ఇచ్చే, కుజుడు అధికారాన్ని ఇచ్చే, హేంద్రాబాయ్ అని కొట్టనికనే పోతారు వీళ్ళు. కొట్టరు, కొట్టేంత ధైర్యం ఉండదు, కానీ కొట్టనికి ప్రిటెండ్ అవుతారు వాళ్ళు, అట్లా చూపిస్తారు నేను కొట్టగలుగుతా, కానీ కొట్టడు. ఈ సంఖ్యలో ఏంటంటే చాలా జాగ్రత్తగా పబ్లిక్ తోటి బిహేవియర్ కానీ, పబ్లిక్ దగ్గర వెళ్ళేటప్పుడు కానీ, మనం చేసే మూవీలో కానీ, ఎలాంటి ఒక మూవీ కానీ ఏదైనా సర్వీస్ చేస్తున్నామా అక్కడ కానీ ఫిజికల్ యాక్టివిటీస్ నువ్వు చేయటం మొదలు పెట్టావా నాశనమే, నీ కాళ్ళ మీద నువ్వు గొడ్డలు కొట్టుకున్నట్టే. ఎందుకంటే శని డిసిప్లిన్ ఇచ్చినప్పుడు కుజుడు అనుభవించి అంటాడు, అయిపోయి రెండిట్లు క్లాషెస్ అయిపోతే నీ కెరియర్ మొత్తం డౌన్ఫాల్. ఇక నేను మొన్న కూడా చెప్పాను కొంతమంది వ్యక్తులది, అలా చూద్దాం వాళ్ళది. ఇది కూడా చాలా డిజాస్టర్ కాంబినేషన్, దీన్ని కూడా నేను ఎక్కువ డిస్కషన్ చేయలేను. కాకపోతే దీన్ని కరెక్ట్ యాక్టివేట్ చేసుకుంటే మాత్రం అనంతమైన పైస తినొచ్చు మనం షార్ట్ టర్మ్లో, కానీ అది తెలవాలి ఎట్లా అనేది. కాబట్టి దాన్ని ఫాలో అయ్యే వంట శ్రద్ధ కూడా అవతల వ్యక్తికి ఉంటే తప్పకుండా పికప్ చేస్తుంది.